V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏదో విధంగా బ్యాంకర్స్ దగ్గర ఇంకో సిక్స్ మంత్స్ గడువు దొరికితే బాగుంటుంది ఆడిటర్ గారు.
లాభం లేదు ప్రియా, ఎంత రిక్వెస్ట్ చేసినా బ్యాంకర్స్ కోఆపరేట్ చేసేట్లేరు.
ఇంకే అవకాశం లేదంటారా?
ఉంది, ఆగిపోయిన అమర్ ఇండస్ట్రీస్ మళ్ళీ పనిచేయాలి, సేల్స్ బాగుండాలి, బ్యాంక్స్లో ట్రాన్సాక్షన్స్ జరగాలి, మార్కెట్లో షేర్స్ వాల్యూ పెరగాలి. మొత్తం మీద వర్మ ఇండస్ట్రీస్ ఇంతకు ముందున్న పొజిషన్లో ఉండాలి. ఈ అద్భుతం అంతా జస్ట్ వన్ మంత్లో జరగాలి.
ఇలాంటి అద్భుతాలు కథల్లో తప్ప జరగవు sir.
Hello, excuse me మాస్టారు, ఏంటి అలా వెళ్ళిపోతున్నారు?
ఏంటి ఆఫీస్లో ఎవరు లేరు? అందరూ లంచ్కి వెళ్ళారా?
లంచా? ఓ, మీకు అలా అనిపించిందా? పోన్లేండి. ఇంతకీ ఎవరు మీరు?
నా పేరు శేఖర్, మ్యామ్ని కలవాలి.
ఏంటి మ్యాటరు? మీకు బాకీ పడ్డారేంటి? ఎంత ఇవ్వాలి?
నేను ఇండియా నుంచి వచ్చానండి.
ఓ, మా వాళ్ళు ఇండియాలో కూడా అప్పులు చేశారా?
కొంచెం నేను వచ్చినట్టు మేడం చెప్తారా?
చెప్తానులేండి. ఇప్పుడు మీరు అంత అర్జెంటుగా లోపలికి వెళ్తే ఏమవుతుంది? ఏమీ అవదు. మహా అయితే రెండు విషయాలు జరగచ్చు. మీ బాకీ తీరచ్చు, తీరకపోవచ్చు. తీరే సమస్యే లేదు. తీరకపోవడమే కరెక్ట్. తీరకపోయినా రెండు విషయాలు జరగచ్చండోయ్. మళ్ళీ రమ్మనొచ్చు, అస్సలు ఇవ్వననొచ్చు. అసలు ఇవ్వనంటే మీరు ఊరుకోరు కదా, మళ్ళీ రమ్మని అనొచ్చు. మళ్ళీ వచ్చేదానికి ఇప్పుడు ఎందుకంటే లోపలికి వెళ్దాం? మళ్ళీ రండి.
చూడు, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. నేను వచ్చింది జాబ్ కోసం.
జాబా? మిమ్మల్ని చూస్తుంటే టైటానిక్ సినిమా హీరో గుర్తొస్తున్నాడు. ఆడే కొంచెం బెటరు, షిప్ మునిగిపోతుందని తెలియగెక్కాడు. మీరేమో మునిగిపోయిన షిప్ ఎక్కుతానంటున్నారు.
చూడు మిస్టర్ బుచ్చిబాబు, ఇప్పుడు నువ్వు అర్జెంట్గా లోపలికి వెళ్ళి నేను వచ్చినట్టు మేడంతో చెప్పకపోతే రెండు విషయాలు జరగచ్చు. నేనే లోపలికి వెళ్ళొచ్చు, లేదా బయటికి వెళ్ళొచ్చు. బయటికి వెళ్ళే సమస్య లేదు కాబట్టి లోపలికే వెళ్తాను. లోపలికి వెళ్తే రెండు విషయాలు జరగచ్చు. నాకు ఉద్యోగం రావచ్చు, రాకపోవచ్చు. రాకపోయే సమస్య లేదు కాబట్టి ఉద్యోగం వస్తుంది. వస్తే రెండు విషయాలు జరగచ్చు. నిన్ను ఉద్యోగంలో ఉంచొచ్చు, లేదా తీసేయవచ్చు. నీలాంటి వాళ్ళు ఉద్యోగంలో ఉంచే సమస్య లేదు కాబట్టి తీసేయడం గ్యారంటీ. సో నేను లోపలికి వెళ్ళి వచ్చే వరకు నేను ఉద్యోగం చేస్తావా, లేదంటే ఇప్పుడే బయటికి వెళ్ళిపోతావా?
నేను బయటికి వెళ్ళటం కంటే మీరు లోపలికి వెళ్ళటమే బెటర్. వెళ్ళండి sir.
That's good.
అమ్మో.
Excuse me ma'am, may talk to for moment please?
Yeah, come in.
Okay Priya, నేను ఈవినింగ్ కలుస్తాను.
Take your seat.
Thank you ma'am. Thank you. Hello ma'am, I'm Shekhar. Actually Amar నేను హైదరాబాద్లో కలిసాం. వర్మ ఇండస్ట్రీస్లో ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చని అమర్ నాకు ఓపెన్ ఆఫర్ ఇచ్చాడు. అమర్ నాకు ఇచ్చిన విజిటింగ్ కార్డ్.
మిస్టర్ శేఖర్, అమర్ ఆరు నెలల క్రితం రోడ్ యాక్సిడెంట్లో.
తెలుసు madam, I'm sorry about that.
I'm sorry Shekhar, ప్రస్తుతం మా కంపెనీలో ఖాళీలే లేవు.
ప్లీజ్ మ్యామ్, ఒక్కసారి నా క్రెడెన్షియల్స్ చూడండి. I won't take much of your time. M B A from I I M, first class first. First జాబ్లోనే two ఇయర్స్లో ట్రైనింగ్ నుంచి వైస్ ప్రెసిడెంట్ స్థాయికి ప్రమోషన్. లాస్ట్ ఇయర్ నాకు వచ్చిన best manager of the year award. Please ma'am, నేను చాలా హోప్స్ పెట్టుకుని వచ్చాను.
మేము అన్ని హోప్స్ పోగొట్టుకుని ఉన్నాం మిస్టర్ శేఖర్. పరిస్థితి అర్థం చేసుకోరే. అమర్ చనిపోయిన తర్వాత ఈ కంపెనీ షేర్స్ పేక మేడలా కూలిపోయాయి. మళ్ళీ కోలుకుంటుందని ఆశ కూడా లేదు. ఇంకో నెలలో ఈ కంపెనీ ఆక్షన్కి వెళ్ళబోతుంది. మిమ్మల్ని ఎలా జాయిన్ చేసుకోమంటారు?
ప్లీజ్, ఇంకా నెల రోజులు టైం ఉంది కదా మ్యామ్.
మీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? బయట ఖాళీగా ఉన్న ఆ కుర్చీలు చూస్తేనే ఇక్కడి పరిస్థితి ఏంటో మీకే అర్థమై ఉండాలి. ఇక్కడ జాబ్స్ లేవు, ఉన్నా కంపెనీ శాలరీస్ ఇచ్చే పొజిషన్లో లేదు.
నాకు శాలరీ కూడా వద్దు మేడం, ప్లీజ్ ఒక్క అవకాశం ఇవ్వండి చాలు.
Sorry mister Shekhar.
మరి అమర్ నాకు ఇచ్చిన మాట?
అమర్ మీకిచ్చిన మాట, నాకిచ్చిన మాట అన్ని అమర్తోనే బూడిదైపోయా mister Shekhar.
I'm sorry madam, at least వేరే కంపెనీలో జాబ్ దొరికేదాకైనా నన్ను మీ కంపెనీలో.
మిస్టర్ శేఖర్, నేను చెప్పాల్సింది చెప్పాను, ఆపై మీ ఇష్టం.
Thank you ma'am.
Face pack చేసుకున్నాక కళ్ళ మీద కీరా ముక్కలు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా?
కళ్ళు చల్లబడతాయని.
కాదు, పొరపాటును అద్దంలో చూసుకుంటే భయపడతామని. అవును, ఇందాక ఓ కుర్రాడు గురించి చెప్పేవే, అతని ఫోటో ఉందా?
ఎందుకంటే?
తీసుకెళ్లి మన జిమ్ లో చూపిద్దామని. నెలకోసారి జీతం అడిగినట్టు ఆరు నెలకోసారి ఇంక్రిమెంట్ అడుగుతున్నారు. వాళ్ళకిచ్చి అతన్ని ఫాలో అవ్వమని చెప్తాను.
నో ఆంటీ, అతనేదో మొహమాటానికి అనుంటాడు. అమర్ ఫ్రెండ్ అయినంత మాత్రాన జీతం లేకుండా ఎవరైనా పనిచేస్తారా ఆంటీ? అది ఇండియా నుంచి వచ్చి. రేపు ఖచ్చితంగా రాడు.
May come in?
Come in.
Thanks.
నువ్వా? Get out.
ఏంటి కమిన్ గెట్ అవుట్ రెండు నువ్వే చెప్పేస్తావా? అది ఇద్దరు చెప్పాలి.
అసలు నిన్ను ఎవడరమ్మన్నాడు రా?
మేమేం డొనేషన్ కోసం రాలేదు, ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం.
ఎవడా ఈడియట్?
నువ్వే.
చంపేస్తాను. నీ మొహం నాకు చూపించొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా?
నీ ముఖం నన్ను చూడొద్దాం లేదుగా. ఇంకేట మావా ఈనాడు న్యూస్?
నోర్మోయ్. ఎవడరా నీకు మావా? నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడెవడో గన్నయ్య గారు ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా?
రాస్కెల్, ఆ నన్ను ఉద్యోగంలో తీసాడు.
ఎందుకు తీసాడు?
నిద్రపోతున్నానని.
నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా?
ఆ టైంలో నేను కారు నడుపుతున్నానులే.
నువ్వు నిద్రపోతూ కారు నడుపుతావన్న విషయం వాడికి అంత లేటుగా తెలిసిందా?
ఆడికక్క తెలిసింది, నేను చెట్టు గుద్దిన తర్వాత కానీ తెలియదు ఆడికి.
ఒరే, నువ్వింత వెధవ్వని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడ్రా?
అందుకే కదా నీ దగ్గరికి వచ్చాను. నీకు నా తెలివితేటల మీద డౌట్ ఉంటే ఇంటర్వ్యూ చేసుకో.
ఏంటి ఛాలెంజా?
యా.
ఒరే, I will put a difficult question.
Okay.
If you can give answer, I will appoint you. కోడి ముందా, కోడి గుడ్డు ముందా?
కోడి ముందు.
ఎలా చెప్పగలిగావు?
కోడి ముందుకుంటది, గుడ్డి వెనకాల నుంచి వస్తుంది కదా. Thanks మావా, నాకు ఉద్యోగం ఇచ్చినందుకు.
ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా? What is that?
Tea, sir.
You wanted me to take tea?
Sir.
How many times did I tell you I don't take tea? I'm suspending you on spot. Get out.
Sorry, sir.
మావయ్య, ఈ నేను సడన్ గా ఉద్యోగంలో తీస్తే రేపు నేను టీలో ఎవడెత్తాడు?
నువ్వు ఉన్నావుగా.
Good morning ma'am.
Good morning.
మొత్తానికి ఉద్యోగం సంపాదించి ఆంధ్ర వాళ్ళు అనిపించారు. ఇంతకీ ఈ ఆఫీసులో మీ పోస్ట్ ఏంటి సార్? నాలాగే రెస్టా?
ఇక్కడ నుంచి నువ్వు రెస్ట్ తీసుకుంటే డైరెక్ట్గా ఊస్తే.
ఈ ఆఫీసులో లైట్లు వెలగవు సార్.
ఏ
దానికి రెండు కారణాలు ఉండొచ్చు.
ఏంటది?
బల్బులో తేడా ఉండొచ్చు, లేదా పవర్లో ఫాల్ట్ ఉండొచ్చు.
ఓహో, అంటే ఈ ఆఫీస్ బాగు చేయడం ఇక్కడి నుంచే మొదలు పెట్టాలన్నమాట.
ఏంటి సార్ మళ్ళీ కరెంట్ కనిపెడుతున్నారా?
లేదు లేదు, కనెక్షన్లో తేడా ఎక్కడ ఉందో కనిపెడుతున్నాను. ఇదిగో ఇది పట్టుకో బుచ్చిబాబు. దీన్ని ఒకసారి రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటా, నేను కొంచెం పైకి ఎక్కుతా. Wow, success. Repair చేయడం పూర్తి కాకుండానే కరెంట్ పాస్ అయిపోయింది.
What's happening here? ఏంటి, ఏమైంది?
ఏం లేదు మేడం, వైరింగ్లో చిన్న ప్రాబ్లం వస్తే రిపేర్ చేశాను, ఇప్పుడు కరెంట్ వచ్చింది.
ఇందాక పోయింది, ఇప్పుడు వచ్చింది.
ఓ అలాగా, I'm really sorry ma'am.
My God. Buchibabu, Buchibabu, I okay?
చిన్న షాకే మేడం, ఏం కాలేదు.
చేసిన రిపేర్స్ చాలు, కరెంట్ నే కదిలించకండి.
ఏమయ్యా, వైర్ ఎవడైనా నోట్లో పెట్టుకుంటాడా?
షాక్ కొడుతుందని తెలియక.
ఎక్కడోయా?
అబ్బా
మ్యామ్, ఫోన్ లిఫ్ట్ చేయమంటారా?
ఇది ఫోన్ కాదు, ఫ్యాక్స్.
అదే ఫోన్ ఫ్యాక్స్.
ఎవడైనా అప్పులోడు వార్నింగ్ పంపాడా? మన ఆఫీస్కి అంతకన్నా శుభలేఖలేమొస్తాయి?
బుచ్చిబాబు, నీకు షాక్ కొట్టిన తర్వాత భలే షార్ప్ అయిపోయావే. కొంచెం పక్క జరుగు.
ఈయన మన పొగిడాడా తిట్టాడా?
ఏంటి మ్యామ్, ఇంత మంచి ఆఫర్ని చెత్త పేపర్లో పారేశారు?
ఇలాంటి ఆఫర్స్ రోజు వస్తూనే ఉంటాయి. మేము పంపే కొటేషన్స్ యాక్సెప్ట్ కావు. యాక్సెప్ట్ అయినా ఎగ్జిక్యూట్ చేయడానికి మా దగ్గర ఫండ్స్ లేవు.
ఫండ్స్ గురించి తర్వాత మేడం, ముందు నన్ను ఈ ఒక్క కొటేషన్ ట్రై చేయనివ్వండి.
అరే మిస్టర్, మీరు టూ మచ్ గా చేస్తున్నారు.
లేదు మేడం, టైప్ చేస్తున్నాను.
వాట్? నా పర్మిషన్ లేకుండా నా కంప్యూటర్ యూజ్ చేస్తున్నారేంటి?
Oh, I'm really sorry ma'am, may I use your computer please? Thank you.
Mister look here, ఏం చేయాలో ఏం చేయకూడదో నాకు చెప్తున్నారా?
ప్లీజ్ మ్యామ్, అయిపోయింది.
అసలు మీ ఉద్దేశం ఏంటి? అమర్ మీకు మాట ఇచ్చాడని ఆఫీస్లోకి రానిస్తే దాన్ని ఇంత అడ్వాంటేజ్ గా తీసుకుంటారా?
లేదు మేడం, ఇలాంటి ఆఫర్స్ డీల్ చేయడం మనకు కొట్టిన పిండి. లేకపోతే అన్ని ప్రమోషన్స్ ఎందుకు వస్తాయి, అన్ని అవార్డులు ఎందుకు ఇస్తారు?
For God's sake, would you please stop all this?
Okay, it's over ma'am. Fax కూడా పంపించాను.
I said stop it.
Ma'am, definite ఈ కొటేషన్ మనకే ఓకే అవుతుందని నా నమ్మకం.
This is too much. పొరపాటున యాక్సెప్ట్ అయితే డిపాజిట్ కట్టలేక ఫూల్స్ అయ్యేది మేము. ఇంకా అన్పాపులర్ చేయాలని చూస్తున్నారా? You think you can take this office for a ride? Get out
I'm sorry ma'am,
please.
I'm very sorry.
అతన్ని సెలెక్ట్ చేసింది అమర్ కదా, ఇంకోసారి ఆలోచించాల్సింది ప్రియా.
ఆలోచించడానికి ఏం లేదు బామ్మ, అతను ఈ పాటికి హైదరాబాద్ వెళ్ళిపోయే ఉంటాడు.
అంటే అతనికి ఆ రేంజ్ లో డోస్ ఇచ్చావన్నమాట.
లేకపోతే ఏంటాంటీ, ఆరు నెలలుగా ఎన్నో కొటేషన్స్ పంపాం, ఒక్కదానికి రిప్లై రాలేదు. ఈ రోజు వచ్చి అతను ఏదో చేస్తారంటే ఎలా నమ్ముతాం?
అయినా ప్రియా, ఎప్పుడూ ఆఫీసు అప్పులు తప్ప నీ గురించి నువ్వు ఆలోచించుకోవా అమ్మా?
అమర్తో పాటే నా ఆలోచనలు, ఆశలు అన్నీ ఆగిపోయాయి.
ఆశలనేవి ఊపిరి లాంటివి ప్రియా, అవి జీవితంతో పాటు సాగిపోవాలే కాని ఆగిపోకూడదమ్మా.
ప్లీజ్ బామ్మ, అమర్ మధ్యలో వదిలేసిన ఆ బాధ్యత తప్ప నాకేం మిగల్లేదు. ఈ జీవితానికి అది పూర్తి చేయగలిగితే చాలు.
ప్రియా,
దానికి నువ్వైనా చెప్పవే సరళ. ఇది ఇంతకుముందు ఇంటి కోడలవుతుందనుకున్నాం, కాని ఇప్పుడు కూతురై మా అందరి కోసం కష్టపడుతోంది. దాని సంతోషం గురించి మనం కూడా ఆలోచించాలి కదా.
మెల్లగా అదే మారుతుందిలే బామా, దాని గురించి నువ్వేం బాధపడకు.
దేవుడెక్కడో ఇంకో మంచి అబ్బాయిని ప్రియ కోసం పుట్టించే ఉంటాడు. అతను కలవగానే అమర్ అన్నని మర్చిపోతుంది. కానీ బామ్మ, ప్రియా నా సొంత వదిన అయ్యుంటే బావుండేది కదా.
Yes, I know.